హాయ్ అందరికీ. ఇంకా మా బొమ్మార్దులతో చూడండి ఎంత చిల్లుగా మేమైతే జర్నీ చేసామో. చిన్నోడు రానా, ఇంకా పక్కన ఒక పాప ఉందనమాట. ఇంకా మాకు సీట్ దొరకలేదు, మేము ఇక్కడ కంపార్ట్మెంట్లో ఇక్కడ డోర్ దగ్గర అయితే నిల్చున్నాము. ఇంకా మా పాప కోసం కింద బ్యాగ్ వేసి అయితే కూర్చోపెట్టాను అనమాట. ఇంకా నిలబడలేదు కదా ఎక్కువసేపు, కాళ్ళు వస్తున్నాయంటే సరే కొందరు అడ్జస్ట్ చేసుకొని మీద కూర్చోబెట్టుకున్నా. మా పాప కొంచెం మొహమాటంతో కూర్చోలేకపోయింది. సో నా దగ్గర బ్యాగ్ ఉంటే బ్యాగ్ పైన అయితే కూర్చోబెట్టిన. ఇంకా ఎదురుగా ఒక పాప ఉంటే పాపతో అయితే దాగుడు మూతలు అయితే ఆడుకుంటుంది. చూడండి పాప బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇంకా మాకు ఇలానే చాలామంది పిల్లలు అయితే మాకు కలిశారు. ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ మేము పిల్లల్ని ఆడిస్తూ అయితే మేము ట్రైన్ జర్నీ చేసాము. చూడండి ఇక్కడ అక్క వాళ్ళు అయితే వచ్చారు, మనీ వసూలు చేస్తున్నారు. మనం అసలు కొంచెం వాటర్ అడగడానికే చాలా మొహమాట పడతాము. అలాంటిది వాళ్ళు చేయి చాపి ప్రతి ఒక్కరిని ముఖం తెలియని వాళ్ళని డబ్బులు అడుగుతున్నారంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. కనీసం వాళ్ళు కేవలం ఒక 10 రూపీస్నే ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎక్కువ కూడా అడగరు. ఇచ్చినా కూడా మళ్ళీ రిటర్న్ చేంజ్ కూడా ఇస్తున్నారు. సో మనం ఇలాంటి వాళ్ళకైతే సపోర్ట్ చేసాము. ఇంకా మాకు 4-5 స్టేషన్ల తర్వాత అయితే సీట్ దొరికింది. ఇంకా మేము అప్పటి వరకు అయితే డోర్ దగ్గరే ఉన్నాము. ఇంకా సీట్ దొరికిన తర్వాత ఇలా అడ్జస్ట్ అవుతూ మేమైతే జర్నీ చేసాము. ఇంకా మేము చాలా టైం తర్వాత అయితే టిఫిన్ పిల్లలకైతే తినిపించాము. ఈ విధంగా మేము ఇంటి దగ్గర ఇలా ప్యాక్ చేసుకొని వచ్చాము. చాలా లేట్ అయిపోయింది, పిల్లలు ఆకలికి అయితే బాగానే ఓర్చుకున్నారు. ఇంకా ఈ విధంగా మేము పట్టుకొని అయితే తినిపించాము. ఆ తర్వాత మేము ఫ్రీ అయిన తర్వాత మేము తిన్నాము. ఇంకా బయట వెదరు, ఇంకా పక్కన ఉన్న చెట్లు పొలాలు ఇవి చూసుకుంటానైతే మేము చాలానే ఎంజాయ్ చేసాము. అంటే రెగ్యులర్గా చూడమా అని కాదు, మనం పక్కన వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఇలాంటివి కనిపిస్తే కొంచెం ఆ ఫీల్ వేరే ఉంటుంది. ఇంకా మా బామర్దులతోటి ఈ విధంగా వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేసాము. వీళ్ళు పక్కన ఇంకా పొలంలో పనిచేస్తున్నారు, చాలామంది ఉన్నారు. అక్కడ సైడ్ ఎండలు అయితే చాలా ఉన్నాయి ఆదిలాబాద్ సైడ్ అయితే. ఇంకా మేము వెళ్తున్న కొద్దీ ఎండ ఎక్కువైతూనే ఉంది అని ఇంకా తగ్గట్లేదు. రైల్లో చాలానే స్నాక్స్ వచ్చాయి, ఇంకా మేమేం తీసుకోలేదు. పిల్లలందరూ ఫోన్లో చాలా బిజీ అయిపోయారు ఎవరికి వాళ్ళు. ఇంకా చాలా ముందైతే ఒక ఇద్దరైతే వేరే వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు పడుకునే ఉన్నారు స్టార్టింగ్ నుంచి. ఇంకా ఈ విధంగా డబ్బులు కోసం అయితే వచ్చిన వాళ్ళు చాలానే ఉన్నారు. మేము మనీ ఉంటే మనీ ఇచ్చాము, లేదంటే ఇంకా ఫుడ్ తీసుకొచ్చాము కదా, ఫుడ్ కానీ బిస్కెట్స్ కానీ ఆ విధంగా అయితే ఇచ్చాము. ఒకరు ఇద్దరు అంటే ఇస్తాము, కానీ చాలామంది అయితే వచ్చారు మనీ కోసం అయితే. ఇంకా మనం ఉన్నప్పుడు ఇస్తాము, లేనప్పుడు అలా అడ్జస్ట్ చేస్తాము.
నాన్న.
Hi friends.
Bye friends. Hi friends.
Hi friends.
Bye friends.
Bye friends.
Hi friends. Hi friends.
Bye. Bye. Hi friends.
మా చిట్టుతల్లి ఇంకా గాగుల్స్ పెట్టుకుని అయితే చాలానే సెల్ఫీలు అయితే దిగింది. ఎలా ఉందో మా చిట్టుతల్లి అయితే మీరు ఒక కామెంట్ చేయండి. ఇంకా చూసారు కదా, చాలా సెల్ఫీలు అయితే దిగింది. చాలా ఫోటో పోజెస్ అయితే చాలా బాగా ఇస్తుంది మా చిట్టుతల్లి. బాగానే తట్టుకుంది 6 అవర్స్. అసలు నేనైతే తట్టుకోలేకపోయినా, మొత్తం నీరసం వచ్చేసింది మొత్తం ఇక ఎండకి. అంతసేపు జర్నీ ఫస్ట్ టైము చేయడము. ఇంకా మేము వెళ్తున్న కొద్దీ ఇలా రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్స్, ఇట్లా వాటర్, ఇవి బ్రిడ్జెస్ ఇవన్నీ అయితే వచ్చాయి. అన్నీ చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూనే వెళ్తున్నాము. మన ప్రయాణం సాగుతూనే ఉంది. ఇంకా మాకు తెలీదు ఇంత జర్నీ ఇన్ని అవర్స్ ఉంటుందని. మామూలుగా 3-2 అవర్స్ ఉంటుంది అనుకున్నాం. ఇంకా కానీ పిల్లలతో వెళ్ళాం కదా, అంత అనిపించలేదు. ఇక్కడ వాటర్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, చాలానే ఫారెస్ట్ ఉంది. అయినా కూడా ఎండ కూడా అంతే ఉంది. అసలు కూల్ ఉంటుంది అనుకున్నాము, లేదు, చాలా ఎండ ఉంది. అన్ని మామిడి చెట్లు, మామిడికాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా గాలికి అయితే మొత్తం రాలిపోయాయి. ఇంకా మా మరదలు చూడండి, అన్ని కోతి కోతి సెల్ఫీలు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు ఫొటోస్ అయితే దిగారు. ఫ్రీగా మాకు సీట్ దొరకగానే మాకు ఏదో గిన్నిస్ బుక్ ఎక్కినంత పని అయితే అయ్యింది. ఎందుకంటే మేము అంతసేపు నిల్చున్నాము, ఒక 2 అవర్స్ వరకు అయితే నిల్చున్నాము. తర్వాత ఫ్రీగా ఇలా కూర్చున్నాము.
కిరణ్ పెట్టు.